హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు Sunday special వచ్చేసి చింత చిగురు మటన్ అండి. ఫస్ట్ అయితే మటన్ తీసుకున్నాను, కిలో మటన్ అండి. ఇది బాగా కడిగి పెట్టుకున్నాను. రెండు మూడు సార్లు అయితే మటన్ని నీట్గా కడిగి ఇలా చిల్లు గంటలు అయితే గిన్నెలు అయితే వేసేసాను. అలాగే చిగురు అండి, లేత చిగురు ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇప్పుడైతే నేను ఒక టూ కప్స్ దాకా అయితే చింత చిగురు తీసుకున్నానండి. మటన్ తగినంతగా చింత చిగురు అనేది తీసుకోవాలి. నేనైతే కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టేశాను. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసేసానండి. ఆయిల్ వచ్చేసి చూసి వేసుకోవాలండి. ఆల్రెడీ మటన్ వచ్చేసి ఫ్యాట్ ఉంది కొంచెం, అందుకనేసి ఆయిల్ అయితే నేను కొద్దిగా తక్కువగానే వేసానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అండి, చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి ఉల్లిపాయలు. అలాగే పచ్చిమిర్చి చీలికలు వేసేయాలి. వేసి ఇవి కలర్ చేంజ్ అయ్యేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. మనకు ఉల్లిపాయలు త్వరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేసామంటే కనుక తొందరగా బ్రౌనీస్ వస్తాయండి. ఓకేనండి, బాగా కలుపుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. నేనైతే స్పూన్నర వేసానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా ఫ్రెష్గా దంచి వేయడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది టేస్ట్ బాగుంటుంది మటన్కి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా పచ్చివాసన పోయేదాకా బాగా కలిపి పెట్టుకోవాలి మనం. ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత కడిగి పెట్టుకున్నాం కదా మటన్ అంతా వేసేసుకోవాలండి. వాటర్ లేకుండా ఓన్లీ మటన్ పీసులు మొత్తం వేసేసుకోవాలండి. మటన్ అయితే చింత చిగురు కోసం మటన్ అనేసి ఈరోజు అయితే బోన్స్ తక్కువగా ఉంది అండి ఇందులో అయితే. ఇలా కండతో ఉండదైతే చింత చిగురు మటన్ అయితే టేస్ట్ బాగుంటుంది అనేసి బోన్స్ తగ్గించి ఓన్లీ కండతో అయితే వేసానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నా. అలాగే కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసేసి బాగా కలుపుకోవాలండి. ఉప్పు పసుపు అంతా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా ముక్కలకి అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. తగినంత వేసేసి బాగా కలపాలి. అంతా బాగా కలిపిన తర్వాత ఒక నిమిషం ఉన్న తర్వాత టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసుకోవాలండి. నేనైతే టూ టేబుల్ స్పూన్ వేసాను. కొద్దిగా వేసేసి టూ టేబుల్ స్పూన్ దాకా అయితే వేసేసానండి. మాది వచ్చేసి స్పైసీగా ఉందండి, అందుకనేసి కారం అయితే కొంచెం తగ్గించి వేసాను. దానికి తోడు చింత చిగురు కదండి, పులుపు ఎక్కువగా ఉంటుంది, అందుకనేసి చూసి వేసుకోవాలండి కారం అనేది మనము. కారం వేసిన తర్వాత బాగా కలపాలండి. మనకి ఇందులో వాటర్ వచ్చేంత వరకు ఉడికించాలండి. చూడండి, బాగా వాటర్ అనేది తేలింది కదా. ఇప్పుడైతే బాగా కలిపేసి మళ్ళీ ఒక్కసారి కలిపేసి ఇంకా కొంచెం ఒక చిన్న టీ గ్లాస్ అయితే వాటర్ వేసేసానండి. మళ్ళీ వాటర్ వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టేసుకోవాలండి. కుక్కర్ విజిల్ పెట్టేసి నేను వచ్చేసి ఒక ఎయిట్ విజిల్స్ రానిచ్చానండి. మటన్ అనేది బాగా ముదురుగా ఉందనేసి ఎయిట్ విజిల్స్ వస్తే మనకు సరిపోతుంది. నేనైతే ఒక ఎయిట్ దాకా అయితే విజిల్స్ రానిచ్చాను. ఆ లోపు అయితే మటన్ పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి మనకి.
చూడండి, విజిల్స్ పెట్టేశాను. విజిల్స్ అయితే వచ్చేసాయి, పోయింది. మూత తీసి చూద్దాము. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి మటన్ ఇంకా బాగా ఉడుకుతుంది. ఇంకా నేను వేసిన వాటర్ అంతా ఇంగిపోయింది, ఆయిల్ అనేది బయటకు వచ్చేసింది. చూడండి మనకి బాగా బాగా ఉడికిందండి. మటన్ అయితే ఉడికింది ఆల్మోస్ట్. పీస్ ఇలా అంటే విరిగేటట్టు ఉండాలండి మనకి. చూడండి మళ్ళీ ఒక్కసారి కలిపేసుకోవాలి. కలిపేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా అండి, ఒక టమాటా అయితే నేను మీడియం సైజు తీసుకొని కట్ చేసి వేసేసానండి. టమాటా ముక్కలు వేసేసి కలుపుకోవాలి ఒక్కసారి. టమాటా వేసిన తర్వాత మనం చింత చిగురు తీసుకున్నాం కదా, అది ఒకసారి బాగా కడిగి నేను మళ్ళీ చిల్లు గిన్నెలు వేసేసి ఇలా మెత్తగా అయితే మ్యాష్ చేస్తున్నానండి. చేత ఇలా నలిపి వేస్తే కొంచెం అనేది మనకు పొడవుగా లేకుండా ఇలా పీసెస్ పీసెస్గా ఉంటుందండి. ఇలా బాగా పిసికి వేసుకోవాలండి చింత చిగురు అనేది. చూడండి ఇలా బాగా పిసికాను కదా, ఇప్పుడు వచ్చేసి మటన్లో వేసేస్తున్నానండి. చింత చిగురు వేసేసి బాగా కలుపుకోవాలి. మనం మటన్ తగినంత చింత చిగురు అనేది యాడ్ చేసుకోవాలండి. కమ్మటి వాసన వస్తుందండి, పుల్లగా చింత చిగురు వాసన. అసలు కలుపుతుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి, అంత మంచి స్మెల్ వస్తుంది అసలు చింత చిగురు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి చింత చిగురు, విటమిన్ సి ఉంటుంది కదా, బాగా చాలా మంచిది. చూడండి చింత చిగురు వేసినాక బాగా ఉడికింది కదా, ఒక రెండు నిమిషాలు ఉడికిచ్చాను. ఇలా ఉడికిన తర్వాత మనం కలిపి పెట్టుకోవాలి బాగా. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం అనేది మసాలాలు అనేది యాడ్ చేసుకోవాలండి. నేను వచ్చేసి ధనియాలు జీలకర్ర రెండు గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అయితే వేసేసానండి. ధనియాల పొడి జీలకర్ర పొడి అయితే రెండు వేసేసి బాగా కలుపుకోవాలి. మసాలా ఏమి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, మనకి గ్రేవీని బట్టి మసాలా అనేది యాడ్ చేసేసుకోవాలి. ముక్క అయితే పీస్ బాగా ఉడికిందండి. ఇప్పుడు వేసేసిన తర్వాత మటన్ మసాలా వేసానండి. ఒక స్పూన్ అయితే మటన్ మసాలా వేసాను. వేసి బాగా కలిపేసుకోవాలి. మళ్ళీ ఒకసారి అంత పీసెస్ పట్టేలాగా కలిపేసుకోవాలండి. మనం ఇలాగే తిక్కుగా కావాలంటే ఇలాగే తినేయచ్చు, లేదు కొద్దిగా వాటర్ అంటే గ్రేవీకి అయితే నేను కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి. మరీ గట్టిగా అయిపోయింది, చల్లగా అయిందంటే కన్నా ఇంకా గట్టిగా అవుతుందండి, థిక్నెస్ వస్తుంది. అందుకనేసి నేను కొద్దిగా వాటర్ వేసేసాను. మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ వేసేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉడికిచ్చానండి. చూడండి బాగా ఉడికిందంటే మనకు ఆయిల్ బాగా తేలింది కదా, పర్ఫెక్ట్గా ఉడికినట్టండి. ఇలా ఉడికేటప్పుడు ఒక్కసారి కలిపేసుకొని మనం ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర పుదీనా కలిపి కట్ చేసి పెట్టుకొని వేసేయడమేనండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా టేస్టీ టేస్టీ చింత చిగురు మటన్ అయితే రెడీ అయిపోతుందండి. ఇది వచ్చేసి రొట్టె కానీ చపాతీ కానీ కలర్ రైస్ కానీ జీరా రైస్ కానీ దేని తిన్నా సూపర్గా అదిరిపోతుందండి.
చింతచిగురు మటన్ అయితే రెడీ అయిపోయిందండి. ఫైనల్లీ నేను వచ్చేసి చింతచిగురు మటన్ కాంబినేషన్కి అయితే ఈరోజు కలర్ రైస్ ప్రిపేర్ చేస్తున్నానండి. మనం కలర్ రైస్ అంటాం, తెలంగాణ సైడ్ బగారా రైస్ అంటారండి, అంతే, తేడా ఏం లేదు. నేనైతే కలర్ రైస్ చాలా సింపుల్గా మసాలాలు ఏమి ఎక్కువ వేయకుండా చేసేస్తానండి ఈజీ ప్రాసెస్లో. ఫస్ట్ అయితే ఒక కడాయి తీసుకున్నానండి. కడాయి సారీ ఒక బౌల్ తీసుకున్నాను, గిన్నె తీసుకొని అందులో అయితే రైస్ సరిపడా త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసాను. అలాగే టూ టేబుల్ స్పూన్ వచ్చేసి నెయ్యి వేసానండి. ఇలా చేయడం వల్ల రెండు ఆయిల్ నెయ్యి కలిపి చేయడం వల్ల రైస్ అనేది చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసేసానండి, అంతే. నేను మసాలాలు ఏం వేయనండి కలర్ రైస్లో. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు వేసేసి ఇది బ్రౌన్ అయ్యేదాకా ఫ్రై చేసేసుకోవాలి. బాగా వేగుతున్నాయి. మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేసేసుకోవాలండి. ఇలా ఉల్లిపాయ మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు కూడా వేసేయాలి. వేసేసి టమాటో ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలండి మనం. ఇలా బాగా కలిపెట్టుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలి బాగా అండి. అడుగంటకుండా చూసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అడుగు అనేది అంటుకుంటుంది, అలా అంటుకోకుండా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి పుదీనా యాడ్ చేసుకోవాలండి. నేను బాగా కొంచెం కట్ చేసి పెట్టి కొంచెం పుదీనా అయితే ఎక్కువనే వాడుతున్న వంటలలో అయితే టేస్ట్ బాగుంటుంది అనేసి, మంచిది కూడా కదా ఆరోగ్యానికి పుదీనా. పుదీనా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. తర్వాత జీలకర్ర పొడి వేసేసానండి. జీలకర్ర ధనియాలు గ్రైండ్ చేసిన పౌడర్ అయితే ఇందులో ఒక స్పూన్ వేసేసాను రైస్లో. ఇంకా మసాలా వచ్చేసి ఇదేనండి. దీనికి అంత బాగా ఫ్రై అవ్వాలండి. మసాలా కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఎసురు అనేది వాటర్ వేసేసుకోవాలండి. నేనైతే టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను, అందుకనేసి ఫోర్ గ్లాసెస్ వాటర్ వేసేసానండి. నేను నార్మల్ రైస్ తీసుకున్నాను. రైస్ కూడా అది కూడా టూ అవర్స్ ముందే నానబెట్టుకున్నానండి. పాత బియ్యం కాబట్టి కొద్దిగా రైస్ ఎంత నానితే అంత బాగా వస్తుందండి రైస్. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసాను రైస్కి సరిపడా. కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి బాగా ఉడికించుకోవాలండి. చూడండి ఎసురు అనేది బాగా ఉడుకుతుంది కదా. మనం బియ్యంలో వాటర్ అంతా వంపేసి ఇందులో అయితే రైస్ అనేది యాడ్ చేసేసుకోవాలండి. చూడండి రైస్ అనేది మొత్తం యాడ్ చేసేసుకోవాలి. వాటర్ వేయకుండా ఓన్లీ రైస్ ఒక్కటి వేసేసుకోవాలండి. వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి ఫస్ట్. ఇలా కలిపేసి బాగా మనం మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే హై ఫ్లేమ్లో ఉడికించాలండి రైస్ని. అప్పుడు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది రైస్ అనేది. ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టామంటే కలర్ రైస్ రెడీ అండి. కలర్ రైస్ అంటారు, ఇక్కడ వచ్చేసి ఎక్కువ శాతం తిరువాత అన్నం కూడా అంటారండి దీన్ని. ఓకే, ఇలా కలిపేసుకున్నాం కదా. ఇంకా కొంచెం వాటర్ ఉంది కింద, ఇలా కలిపేసుకోవాలి బాగా. కలిపిన తర్వాత ఫైనల్ అయితే కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసి మూత పెట్టేసానండి. మూత పెట్టేసి స్టవ్ అనేది సిమ్లో పెట్టేసాను టూ మినిట్స్. అది మగ్గిపోతుంది ఆల్రెడీ. రైస్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. అంతేనండి, టేస్టీ టేస్టీ కలర్ రైస్ అలాగే తిరువాత అన్నం రెడీ. తినండి. చూడండి చికెన్ మటన్ అయితే ఎంత చిక్కగా అయిపోయిందో కదండి. మనకు ఫస్ట్ లూజ్ ఉంది కదా, ఇది చల్లారిన తర్వాత ఇంత థిక్నెస్కి వచ్చిందండి. టేస్టీ టేస్టీ గోంగూర మటన్ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు సర్వ్ చేసేస్తున్నాను. అలాగే రైస్ కూడా చూడండి పొడి పొడిలాడుతూ ఎక్కువ మసాలా లేకుండా లైట్గా చాలా బాగా వచ్చేసిందండి రస్ రైస్ కూడా. తినండి, టేస్టీ టేస్టీ చింత చిగురు మటన్ రెడీ, అలాగే విత్ కలర్ రైస్ అండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.